హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ దోశలు చూపించబోతున్నాను. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ దోశలను ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. చట్నీ కూడా అవసరం లేదు, ఉత్తినే తినేయచ్చు. అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ దోశలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పుతో రాగి పిండి తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు జొన్న పిండి తీసుకోవాలి. నేను తెల్ల జొన్న పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్టు, అరకప్పు పెరుగు వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం దోశల పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు, పిండి రుబ్బే పని లేకుండా. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు పిండి ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని అరగంట పాటు నాననివ్వాలి. దోశల్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, సన్నగా తురుముకున్న క్యారెట్, కొత్తిమీర ఇలా మొత్తం అన్నీ కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న దోశల పిండిని దోశ వేసుకోవాలి. ఇలా దోశ వేసుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ కూడా ఈ దోశపై ఇలా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి అట్లకాడతో ఇలా చూపించిన విధంగా అద్దుకోవాలి. ఇప్పుడు ఈ దోశ చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. మధ్యలో కూడా కొంచెం ఆయిల్ వేసుకుని దోశని బాగా కాల్చుకోవాలి.
దోశ బాగా కాలిన తర్వాత రెండో వైపుకు తిరగేసుకుని రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. మీరు కొట్టే ఒక లైక్ వల్ల ఈ వీడియో యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఇలా దోశ బాగా కాల్చుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక దోశ వేసుకోవాలి. పప్పు నానబెట్టి పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు చాలా సింపుల్గా టేస్టీ హెల్దీ దోశలను ఇలా వేసుకోవచ్చు. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం ముందుగా ఎలా అయితే వేసుకున్నామో అలాగే ఈ ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకున్నాక ఒకసారి అట్ల కాడతో ఇలా అద్దుకోవాలి. ఇలా బాగా అద్దుకున్నాక చుట్టూ మధ్యలో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ దోశ కూడా బాగా కాల్చుకుని రెండో వైపుకు తిరగేసుకోవాలి. రెండో వైపు కూడా బాగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా హెల్తీ దోశలు రెడీ. మనం మూడు రకాల పిండిలతో ఈ దోశలు తయారు చేసుకున్నాం. ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ దోశల్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మన ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, మీకు కుదిరితే చూడండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.